సీఎం revanth reddy కామెంట్స్కి బీఆర్ఎస్ నేత errabelli dayakar rao కౌంటర్ ఇచ్చారు. ఘాటైన పదజాలంతో ముఖ్యమంత్రిపై విరుచుకుపడ్డారు. మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలే రేవంత్ రెడ్డిని పట్టించుకోవటం లేదని అన్నారు. రేవంత్కు సోనియా, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం లేదన్నారు. ప్రజలను మోసం చేసి రేవంత్ రెడ్డి సీఎం అయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏం సాధించారని ఏడాది పాలనపై విజయోత్సవాలు జరుపుకుంటున్నారని ప్రశ్నించారు ఎర్రబెల్లి.
నిన్ను ఢిల్లీకి రానిస్తలేరు, సిగ్గు లేదు నీకు? అపాయింట్మెంట్ ఇచ్చిండా? సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇచ్చిండా? ఇంతవరకు మంత్రివర్గ విస్తీర్ణం చేయను నువ్వు. నీకు ఢిల్లీలో అపాయింట్మెంట్ దొరుకుతలేదు, వీడికొచ్చి ఉపన్యాసాల మీద ఉపన్యాసాలు దంచుతావు. నువ్వు తెలంగాణలో ఒక గంజాయి మొక్క బిడ్డ, కేసీఆర్ ఒక పెద్ద మర్రి చెట్టు, అది గుర్తుపెట్టుకో. ఎప్పుడో పీకి అవతల పారేస్తావు నీ మొక్కను. కాంగ్రెస్ వాళ్ళే పీకెత్తారు. సోనియా గాంధీని తిట్టింది ఆయన, ఇందిరాగాంధీని తిట్టింది ఆయనే, కేసీఆర్ గారిని పొగిడింది ఆయనే. మరి వీడికి వచ్చి మాట్లాడి అంటే బ్రోకర్ కాదా? దయచేసి మనం కేసీఆర్ గారు చేయబట్టి తెలంగాణ వచ్చింది, కేసీఆర్ చేయబట్టి డెవలప్మెంట్ అయింది. ఇలా తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాకు నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చినాయి. ఇంత అద్భుతంగా అయిందంటే ఆయన నాయకత్వాన్ని ఆయన ఎట్లా పడితే అట్లా తిడతాడని. ఒక మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ నాయకుడు, తెలంగాణకు కోసం పోరాటం చేసి ప్రాణాలు తెగించి పనిచేశాడు. ఆయన నా మాట అనడం ఎవరికైనా అది మంచిదా? చేయి, నువ్వు డెవలప్మెంట్ చేసుకోపో, ఎందుకు ఆ బోకర్ మాటలు? జైల్లో తోలుతాడట, ఇంట్లో నుంచి రానియాడట. తోలి ఎంత ఎంతమంది తోలిస్తావు తోలి, నువ్వు చూస్తావు అది కూడా. నిన్న నేను ఒకటే, revanth reddy గారు చెట్టు మొలోనీయం కేసీఆర్ గారు బిడ్డ, చెట్టు మొలేను ఎవరు మొలోనీయరో చూస్తాం. దయచేసి మనం కేసీఆర్ గారు చేయబట్టి తెలంగాణ వచ్చింది, కేసీఆర్ చేయబట్టి డెవలప్మెంట్ అయింది. ఇలా తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాకు నీళ్లు వచ్చినాయి, కరెంట్ వచ్చినాయి. ఇంత అద్భుతంగా అయిందంటే ఆయన నాయకత్వాన్ని ఆయన ఎట్లా పడితే అట్లా తిడతాడని. ఒక మాజీ ముఖ్యమంత్రి, సీనియర్ నాయకుడు, తెలంగాణకు కోసం పోరాటం చేసి ప్రాణాలు తెగించి పనిచేశాడు.